Hi friends, welcome to my channel. బాగున్నారా ఫ్రెండ్స్? మీరంతా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఎలా ఉన్నారేంటి కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేసేయండి. లేట్ లేకుండా వీడియోలోకి అయితే వెళ్దాం. ఈ వీడియోలో వడ్డేపల్లి మార్కెట్, పలమనేర్ మార్కెట్ టమాటా ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం ఫ్రెండ్స్. తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన వీడియో చూసే వాళ్ళు ఇంతవరకు లైక్ ఇవ్వకపోతే కనుక ఒక చిన్న లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ వల్ల ఎంతో సపోర్ట్, ఎంతో ఎంకరేజ్ చేసినట్టుంటుంది. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే మన గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనే దాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా పలమనేర్ మార్కెట్, వడ్డేపల్లి మార్కెట్ టమోటా ధరలు అయితే తెలుసుకోవచ్చు. అలాగే ఈరోజు వచ్చిందను సోమవారము 14వ తారీఖున, అలాగే ఏప్రిల్ నెల మా 2025 సంవత్సరం. ఫస్ట్ పలమనేర్ మార్కెట్ 15 కిలోల బాక్సు, వడ్డేపల్లి మార్కెట్ 15 కిలోల బాక్సు. వడ్డేపల్లి మార్కెట్ చూసుకుంటే కనుక 3 గ్రేడ్ కాయలు, నాసుకాయలు, పొడికాయలు, అన్క్వాలిటీ టమాటా చూసుకుంటే కనుక 20 రూపాయల నుంచి 70 రూపాయల వరకు అయితే టాప్ ధరలో నిలిచింది. సెకండ్ క్వాలిటీ చూసుకుంటే కనుక 70 నుంచి 120 రూపాయల వరకు అయితే సెకండ్ క్వాలిటీ టాప్ ధరలో నిలిచింది వడ్డేపల్లి మార్కెట్ 15 కిలోల బాక్సు. అలాగే first quality top and top rate చూసుకుంటే కనుక 120 రూపాయల నుంచి 170 రూపాయలు అయితే టాప్ ధరలో నిలిచింది ఫ్రెండ్స్. వడ్డేపల్లి మార్కెట్ నిన్నటి మీద ఈరోజు అయితే కొద్దిగా సరుకు ఎక్కువ రావటం వల్ల డౌన్ అయితే అయింది ధరలు. ఈరోజు టాప్ ధర వచ్చి 170 రూపాయలు. ఇంకా మార్కెట్ చాలా వరకు అయితే ఉంది ఫ్రెండ్స్. రేటు కానీ పెరిగితే మరొక వీడియోలో తెలియజేస్తాను. ఇప్పటి వరకు జరిగిన ఏలంపాట్లో 170 రూపాయలు వడ్డేపల్లి మార్కెట్. అలాగే పలమనేర్ మార్కెట్ చూసుకుంటే కనుక 3 గ్రేడ్ కాయలు, నాసుకాయలు, పొడికాయలు, అన్ క్వాలిటీ టమాటా 10 రూపాయల నుంచి 50 రూపాయల వరకు అయితే టాప్ ధరలో నిలిచింది. సెకండ్ క్వాలిటీ చూసుకుంటే కనుక 15 కిలోల బాక్సు 50 రూపాయల నుంచి 100 రూపాయల వరకు అయితే టాప్ ధరలో నిలిచింది ఫ్రెండ్స్. పలమనేర్ మార్కెట్ సెకండ్ క్వాలిటీ 100 రూపాయలు టాప్ ధర. అలాగే first quality top and top rate చూసుకుంటే కనుక 100 రూపాయల నుంచి 150 రూపాయలు అయితే టాప్ ధరలో నిలిచింది ఫ్రెండ్స్. ఇంకా మార్కెట్ అయితే చాలా వరకు అయితే ఉంది ఫ్రెండ్స్. రేటు కానీ పెరిగితే నేను మరొక వీడియోలో తెలియజేస్తాను. ఇప్పటి వరకు జరిగిన ఏలంపాట్లో 150 రూపాయలు పలమనేర్ మార్కెట్ టాప్ ధర. మన వీడియో కనుక నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఈ వడ్డీపల్లి మార్కెట్లో సరుకు ఎక్కువ రావడం వల్ల ధరలు కొద్దిగా డౌన్ అయినాయి అన్నమాట. Okay friends, thank you for watching.